అసలు క్లుప్తంగా బాలియాత్ర అంటే ఏంటి?
బాలియాత్ర అంటే ఏంటమ్మా? యాక్చువల్లీ సో బాలియాత్ర అనేది ఎప్పుడూ ఆగిపోలేదు. బాలియాత్ర కొన్ని ప్రాంతాల్లో ఆగిపోయింది.
శ్రీముఖలింగంలో బాలియాత్ర ఏంటి, శ్రీముఖలింగంలో నౌకలు బయలుదేరడం ఏంటి అంటారు. ఏంటంటే ఇవాళ బాలియాత్ర మనం చూస్తే బాలి అనేది ఎక్కడుంది? తంజావూరులో ఉవాంగ్సు ఉంగాంగ్సు అని కొంతమంది చెప్తున్నారు. వాళ్ళు ఎవరు చదవలేదు, ఎవరో చెప్పింది కాపీ కొట్టి చెప్పడం తప్ప. స్వయానా నేను చదివాను ఆ పుస్తకాన్ని.
సో రెండవ సంవత్సరం బాలియాత్రకు సంబంధించి దగ్గరుండే ఏర్పాట్లు చేసుకున్నటువంటి కమిటీ మెంబర్స్ మనతో పాటు ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాం. అసలు ఈ బాలియాత్రకు సంబంధించి ఏం చెప్తారు, ఏ విధంగా జరిగింది ఈ సంవత్సరం అని చెప్పి. సార్ నమస్తే, మీరు చెప్పండి, బాలియాత్రకు సంబంధించి చాలా వరకు చాలా అంటే చాలా పితృతర్పణకు సంబంధించి కానివ్వండి, లేదా అప్పుడు మన ఆచార సాంప్రదాయాలకు సంబంధించి కానీ మళ్ళీ ఒక కొత్తతనాన్ని తీసుకురావడానికి ఇప్పుడుండే జనరేషన్కి పరిచయం చేయడానికి ఈ కార్యక్రమం చేశారు అంటున్నారు.
అమ్మ నమస్కారం అమ్మా.
కానీ చాలా మందికి చాలా డౌట్స్ ఉన్నాయి. అసలు క్లుప్తంగా బాలియాత్ర అంటే ఏంటి?
బాలియాత్ర అంటే ఏంటమ్మా? యాక్చువల్లీ ఒకటి చెప్తాను, 2 పాయింట్లు ఫస్ట్ నేను చెప్తాను. ఈ బాలియాత్రని మనము మన ప్రదేశంలోన మనం జరుపుకుంటున్నాం ఈరోజు. ఇంత ముందర 70 సంవత్సరాల కిందటి నుండి జరుపుకోలేదు కొన్ని కారణాల వల్ల. కానీ ఈ బాలియాత్ర కొన్ని వేల సంవత్సరాలుగా మనకి అటువైపు ఉన్న కళింగ ప్రాంతం, ఉత్కల ప్రాంతం కాదు, అటువైపు ఉన్న కళింగ ప్రాంతంలో కంటిన్యూస్గా ఇప్పటి వరకు జరుగుతుంది. ఇప్పుడు కటకలో మీరు చూస్తే మీకు 2-3 కిలోమీటర్లు జరుగుతుంది బాలియాత్ర. సో బాలియాత్ర అనేది ఎప్పుడూ ఆగిపోలేదు. బాలియాత్ర కొన్ని ప్రాంతాల్లో ఆగిపోయింది, అంటే ఇప్పుడు మన ఊర్లో అయిపోయింది కదా. కానీ ఇది ఒక రూపంలో నడుస్తుంది. ఎలాగా? కార్తీక దీపం రూపంలో నడుస్తుంది బాలియాత్ర కూడా. ఇక్కడ ఈ ప్రాంతంలో కూడా పూర్తిగా కాకపోతే బాలియాత్ర పేరుతో నడవలేదు. మీరు చూస్తే ఈ ప్రాంతంలో ప్రతి ఊర్లో, ప్రతి చెరువులో, ప్రతి నదిలో, ప్రతి ఏమంటారు దాన్ని కాలువలో, ప్రతి దగ్గర కూడాను ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ మీకు దీపారాధన తీసుకెళ్ళి దేవునికి ఇస్తూ అర్పణ చేస్తుంటారు, అరదెప్పలో చేస్తారు.
కాలువ.
అది ఇప్పటివరకు మనం చూసింది. కాకపోతే ఏంటంటే బాలియాత్ర పేరుతో అది ఉంది అనేది ఎవరికి తెలియదు. దాన్ని మేము తెలియజెప్పాం. అయితే ఇంకోటి ఏంటంటే కంటిన్యూటీ అనేది ఇక్కడ లేకపోలేదు. మన ఊర్లో కంటిన్యూటీ లేదు. అంటే ఏ ప్రాంతంలోనైతే ఈ బాలియాత్రను పుట్టిందో, ఏ ప్రాంతం అయితే ఈ బాలియాత్రకి పునాదో, ఏ ప్రాంతం ఏ రాజధాని అయితే ఈ బాలియాత్రకి యాక్చువల్ స్థానమో, ఆ స్థానం నుండి ఇది కనుమరుగైపోవడం కారణం ఏంటంటే ఇక్కడ నుండి రాజధాని అక్కడికి వెళ్ళిపోయింది. కొన్ని సంవత్సరాల తర్వాత ఇక్కడ నుండి రాజధాని అక్కడికి వెళ్ళిపోయింది. తర్వాత కాలంలో ఏంటంటే ఈ వైదిక మతం అనేది మెల్లమెల్లగా కనుమరుగయ్యి నెక్స్ట్ మతము కొంతవరకు వచ్చింది. అంటే మతము పూర్తిగా అనుసరించారు కళింగరాజులని నేను చెప్పను.
కాకపోతే మీరు అతిగుంప శాసనం చూస్తే అతిగుంప శాసనంలో కనిపిస్తుంది ఏమని, జైనిజం కనిపిస్తుంది. దాన్ని వేసిన వాళ్ళు ఎవరు? అతిగుంప శాసనం వేసింది ఒక జైన ముని. ఆయన ఎక్కడోడు, మన ప్రాంతం కూడా కాదు, గుజరాతీ ప్రాంతం జైన ముని. సో అప్పుడు ఏమవుతుందంటే రాజధానితో పాటు కొన్ని సాంప్రదాయాలు వెళ్ళిపోవడం, మనకు కొన్ని డిస్టర్బెన్సెస్ రావడము, తర్వాత చాలా చారిత్రకంగా బ్రిటిషులు వచ్చినప్పుడు చాలా చారిత్రకంగా మన ప్రాంతానికి సంబంధించిన కొన్ని కల్చరల్ ఎలిమెంట్స్ని చంపారు. అది ఎందుకు చంపారని నేను చెప్పను, ఎందుకంటే మనం ఒక ఊరు నుండి ఒక ఊరు నుండి వెళ్ళడానికి ఇబ్బంది అయ్యే పరిస్థితి 1926 వరకు 27 వరకు వచ్చింది, తెలుసు కదా. అందువల్ల అంటే బాలియాత్ర ఇక్కడ ఆ సమస్యల వల్ల బ్రిటిష్ రాజ్యంలో ఉన్న ప్రతికూలతల వల్ల ఆగిపోయింది, కానీ బాలియాత్ర ఆగలేదు. ఇంకొక మాట ఏంటంటే బాలియాత్ర మనం ఎందుకు సాగించేవాలంటే మనకిన్ను సౌత్ ఈస్టర్న్ ఏషియన్ కంట్రీస్కి ఎప్పుడు కమ్యూనికేషన్ ఉంది. ఆ కమ్యూనికేషను ఎవరు ఏమి చెప్పినా మనకి టెస్ట్లో వేదంలో కానీ పురాణాల్లో కానీ ఇతిహాసంలో కానీ ఎక్కడ కూడా హిందువులు అనేది నౌకాయానం చేయకూడదని ఎక్కడ లేదు. కాకపోతే ఇదేంటంటే కొన్ని అభూత కల్పన. కానీ మన కళింగ ప్రాంతంలో ఉన్న పండితులు ఎవరైతే ఇప్పుడు ఉన్నారో మరి పండితులు ఎవరు కూడా దీన్ని నిషేధించలేదు. కాబట్టి ఇక్కడ నుండి నౌకాయానం జరిగింది. దీనికి రెండు రకాలుగా మనం చూడాలి. ఒకటేంటంటే మన దగ్గర ఏవైతే మనది భారతదేశం, అప్పుడులో భారతదేశం అంటే ప్రపంచంలో మనము 1/4 ఆఫ్ the economy భారతదేశమే. ప్రపంచంలో 1/4 ఆఫ్ the economy only భారతదేశమే. అందులో మన కళింగ దేశం అనేది, అంటే కళింగ రాష్ట్రం అనట్లేదు, కళింగ దేశం, ఆనాటి కళింగ దేశం, ఇప్పుడు కాదు. కళింగ దేశం అనేది ఒక మహాన్నతమైన దేశం. కాబట్టి ఇక్కడ నుండి రకరకాల సరుకులు అక్కడికి వెళ్తుండేవి. వెళ్ళినప్పుడు అక్కడికి వెళ్తుండే వారికి వెళ్తున్నప్పుడు ఏముంది ఈ ప్రయాణంలో ఇంకోటి మనకి సుప్రసిద్ధమైన ఓడరేవు, ఇప్పుడు ఏదైతే మనకు కనుమరుగు అయిపోయిందో ఓడరేవు, ఆ కళింగపట్నం అనేది ప్రపంచానికే ఒక తలమానికం. అంత ఓడరేవులో మంచి ఓడలు తయారవుతుండే వెళ్తుండేవి. అయితే ఇవి ఓడరేవుని ఎందుకు తర్వాత పోయింది, తర్వాత దీనికి కాలానుగుణం ఏమైంది, బ్రిటిష్ వాళ్ళు చేసినవి మన ఓడలు ఎలాగ పోయినాయి మీకు తెలుసా? బ్రిటిష్ సామ్రాజ్యం వచ్చేటప్పటికి భారతదేశంలో ఉన్న ఓడలు బ్రిటిష్ ఓడల కంటే 100 రెట్లు గొప్పవి. సో ఈ కమ్యూనికేషన్ నడిచినప్పుడు ఏముంది, ఇక్కడ నుండి వెళ్తున్నప్పుడు మనకేంటంటే సముద్రంలో కొన్ని ఇవి ఉంటాయి, అంటే పవనాలు ఉంటాయి, అట్లనే వ్యాపార పవనాలు అంటారు, ప్రపంచ పవనాలు అంటారు. ఇవి వెళ్తున్న తోవలో కొన్నిసార్లు సుడులు, అలలు, ఇంకా దీన్నే టైఫూన్ అని పడతారు. ఈ వచ్చే ఈ విపత్కర పరిణామాలు ఎంతమంది అయితే వెళ్ళారో అంతమందిలో కొంతమంది మిస్ అవ్వడం జరుగుతుంది. దీన్ని మిస్ అవుతున్నారు, మళ్ళీ అక్కడ నుండి మళ్ళీ వెనక్కి రావాలి. ఈ ఒకటంటే వ్యాపారము, రెండోది మన యొక్క ఏదైతే ఈ కళింగ ప్రాంతం యొక్క సంస్కృతి, ఆనాటి హైందవ సంస్కృతి, ఇక్కడ నుండి మన బాలీద్వీపంలో ఇప్పుడు మీరు చూస్తే బాలీద్వీపంలో ఉన్న సంస్కృతి అంతా కళింగ సంస్కృతే, ఇక్కడ నుండి అక్కడికి వెళ్ళింది. సో మనం ఒకటి ఏం పంపించాం, మన సరుకులను పంపించాం, మన యొక్క సంస్కృతిని పంపించాం, మన మాటను పంపించాం, మన వేషధారాన్ని పంపించాం. సో ఇన్ని పంపించాం అక్కడికి. సో అక్కడ నుండి వచ్చేవాళ్ళు మన వాళ్ళు స్థిర వెళ్ళేవారు. సో శుభంగా వెళ్ళాలని, మళ్ళీ శుభంగా రావాలని. ఎవరికైతే పెళ్ళైతే అమ్మ ఉంటుంది, భార్య ఉంటుంది, కూతురు ఉంటుంది, నాన్న ఉంటాడు. వాళ్ళు లేకపోతే పెళ్ళవని వాళ్ళకంటే ఓన్లీ తల్లి, ఈ అందరు కూడాను వాళ్ళు మళ్ళీ మా ఇంటికి చక్కగా చేరాలని చెప్తూ ప్రార్థిస్తూ, ఇది ఒక సింబాలిక్. అంటే నేను చెప్పాను కదా, ఇప్పుడు మనం చేస్తుంది ఏంటంటే ఒక సింబాలిక్, ఒక దేవుడిని ప్రార్థిస్తూ. రెండోది ఏంటంటే ఒక సింబాలిక్ అంటే పడవ వెళ్ళింది కదా, ఆ పడవకి ఇది ఒక సింబాలిక్, అంటే ప్రతీకాత్మక ఒక చర్య, ఒక ప్రతీకాత్మక చర్యగా, ఒక ప్రతీకాత్మక పండుగ దీన్ని మనము వర్ణించాల్సి వస్తుంది. ఇది బాలియాత్ర సంక్షేపం.
సో ఇది మీరు అన్నట్టుగానే ఈ రోజుల్లో కాస్త కొన్ని సంవత్సరాలు ఇది ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళకి ఎస్పెషల్లీ కళింగ రాజ్యానికి సంబంధించి ఏపీని చేసేసాం కాబట్టి వీళ్ళకి తెలియకపోవడం, ఆపివేయడం అసలు ఎందుకు జరిగిందంటారు? గ్యాప్ ఎందుకు వచ్చిందంట?
గ్యాప్ అంటే ఇప్పుడు నేను చెప్పాను కదా, ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే ఈ ప్రాంతంలో బ్రిటిష్ వాళ్ళకి తిరుగుబాటుగా చేసింది ఒకే ఒక సామాజిక వర్గం, కళింగ సామాజిక వర్గం. ఇది మీకు తెలుసో లేదో. ఇక్కడ ఏంటంటే ఇక్కడ మనకి బ్రిటిష్ వాళ్ళు వచ్చినప్పుడు మనకి ఇక్కడ చుట్టుపక్కల వ్యవసాయాలు జరుగుతుంటాయి. మూడు వ్యవస్థలు ఉంటాయి, మాల్వారీ వ్యవస్థ, జమీందారీ వ్యవస్థ, రైతువారీ వ్యవస్థ అని మూడు వ్యవస్థలు ఉంటాయి. ఈ మాల్వారీ వ్యవస్థని మనం తీసేసిన తర్వాత జమీందారీ వ్యవస్థలో ఎవడైతే జమీందారులు ఉన్నారో మొత్తం ల్యాండ్ అంతా పేదలవి గీదలవి అన్నీ కూడా వాళ్ళే లాక్కునేవారు. వాళ్ళకు వచ్చిన పంటను కూడా ఎంత లాక్కోవాలంటే 10% 20% కాదు, ఎంత ఉంటే అంత లాక్కునేవాడు. ఒక భూమి ఆ లాక్కొని వెళ్ళిపోతున్న క్రమంలో బళ్ళు కట్టుకుని వెళ్ళిపోతారు కదా, వాళ్ళ నుండి రక్షించడానికి ఈ కళింగ ప్రాంతంలో ఒక వ్యవస్థ తయారైంది. అదేంటి? సమీకృతమైన వ్యవస్థ. కొంతమంది యువకులు కలిపి దాన్ని పిండారి వ్యవస్థ అంటారు. వాళ్ళు ఏం చేశారు తెలుసా? 100 మంది 100 బల్లులో 200 బల్లులో తీసుకుపోయిన ఈ ధాన్యాన్ని వీళ్ళు పొలిమేరలు, ఊరు పొలిమేరలకు వెళ్ళినప్పుడు ఎక్కడికక్కడ వాళ్ళని కొట్టి, వాళ్ళకి 100 మంది 200 మంది కాపలాదారులు ఉంటారు, బండి నడిపించే వాళ్ళని కొట్టి ఆ రాత్రి రాత్రి మీద ఎవరి పంట అయితే పోయిందో వాళ్ళు వాళ్ళ ఇంటికి తెచ్చి ఇచ్చేవారు అన్నమాట. ఇస్తున్న క్రమంలో వీళ్ళని ఏం చేశారు తెలుసా? వీళ్ళని ఆ క్రమంలో పోట్లాడేది కదా. ఇప్పుడు మనం జమీందారులకు వ్యతిరేకంగా పనిచేస్తాం, గవర్నమెంట్కి మనము బ్రిటిష్ గవర్నమెంట్కి వ్యతిరేకంగా పనిచేస్తామని వాళ్ళు తీసుకున్నారు. ఎందుకంటే జమీందారు అన్నాడు బ్రిటిష్ గవర్నమెంట్ అండర్లో పనిచేశాడు కాబట్టి. సో అప్పుడు మనం ఏం చేశారు, క్రిమినల్ ట్రైబ్ యాక్ట్లో పడేశారు. సిటీ యాక్ట్, క్రిమినల్ ట్రైబ్ యాక్ట్లో మన పంపేశారు. అప్పుడు పరశురామ పాత్ర గారు అనే ఒక మహానుభావుడు ఉండేవాడు, అన్ని పరశురామ పాత్ర గారు. ఆయన ఎక్కడుండేవారు? మన పర్లాకిమిడి మహారాజు గారి సంస్థానంలో ఉండేవారు. పర్లాకిమిడి మహారాజు కూడాను కళింగరాజే, మీకు ఎవరికి ఆ అవసరం లేదు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, తర్వాత చెప్తాను. సో ఆయన ఆస్థానంలో ఉండేవారు. ఆయన ఆస్థానంలో 1921లో ఇదే ఇక్కడ ఇది మనం శ్రీముఖలింగంలో పర్లాకిమిడి రాజా గారి పక్కన కూర్చొని ఆయన చెప్పిన ఉపన్యాసం మా దగ్గర అందరూ బుక్కుల రూపంలో ఉంది. అందులో ఆయన పడిన బాధ ఉంది, ఈ సిటీ యాక్ట్లో ఇంతమందిని అల్లరి పెడతారా అని. అందువల్ల మీకు భారతదేశంలో 257 ట్రైబ్స్ని అంటే కులాల్ని, మనది కులమైన వాడికి కులమని కూడా తెలియదు, 257 కులాల్ని సిటీ యాక్ట్లో పెడితే అందులో కళింగనే మాత్రమే పెట్టాడు. అందువల్ల మనం ఒక ప్రాంతం నుండి ఒక ప్రాంతంకి వెళ్ళడానికి కూడా ఇష్టం వెళ్తే, ఇప్పుడు మనము Srimukhalingam నుండి కింతలు వెళ్ళాలంటే వాడు ఇక్కడ సైన్ చేసి అక్కడ సైన్ చేయాలి.
ఆ సిటీ యాక్ట్ నుండి ఇప్పుడు 1921లో మన అన్ని పరశురామ పాత్ర గారు మనకి మద్రాసు ప్రెసిడెన్సీలోన ఆయన ఏమయ్యారు, ఆయన ఒక విద్యాశాఖ మంత్రి అయ్యారు. ఆయన వచ్చేప్పుడే మనకి ఆంధ్ర విశ్వవిద్యాలయం వచ్చింది. ఆయన సెలవు వల్లే, ఇతరుల సెలవు వల్ల రాలే. ఆయన నా జాతిలాగా అయిపోతుందని చెప్పి ఆయన బాధపడుతూ ఆ మద్రాసు ప్రెసిడెన్సీలోన ఈ సిటీ యాక్ట్ని అట్లీస్ట్ మా దగ్గర తీయమంటే ఆ తర్వాత తరంలో మనకి సిటీ యాక్ట్ తీసి ఆ తర్వాత మళ్ళీ డినోట్ ఫ్రైడ్ టైప్స్గా ఉంచారు. ఇది జరిగిన కథ. ఇన్ని బాధలు పడుతున్నప్పుడు మనం ఒక ఊరు నుండి ఒక ఊరు వెళ్ళలేదు, ఇంకా తెప్పలేంది, ఇంక ఈ సంస్కృతి ఏంది. అందువల్ల అటువైపు ఎవరైతే ఉండిపోయారో, అటువైపు అంటే మనకి ఈ వంశధార నదికి అటువైపు ఎవరైనా ఉండిపోయారో వాళ్ళందరూ కంటిన్యూ చేశారు బాలియాత్రని. అది ఏం చేస్తున్నారు, మన బాలియాత్రని ఇక్కడ నుండి కటకెళ్ళింది కదా, ఇక్కడ నుండి రాజధాని వెళ్ళింది కదా, మా బాలియాత్రగా వాళ్ళు చేసుకుంటున్నారు. కానీ ఆంధ్ర ప్రాంతంలో ఉన్న కళింగ ప్రాంతస్తులు, ఆనాటి కళింగ దేశస్తులు ఎవరు కూడా బాలియాత్ర చేసుకోలేదు, వాళ్ళకి తెలీదు. ఇప్పుడు ఎలా జరిగిందంటే మళ్ళీ ఇంత కమ్యూనికేషన్ వచ్చింది కదా, ఈ కమ్యూనికేషన్లో మనకు అర్థమైంది ఏంటంటే ఈ బాలియాత్ర, ఈ చరిత్రనంతా తెచ్చే వాళ్ళు కొంతమంది ఉన్నారు, ఇది మన బాలియాత్ర అని చెప్పి ఇంత జరుగుతుంది. మనము మళ్ళీ మన బాలియాత్రని మనం మన చేతిలో ఎక్కించుకోవాలి, మన పిల్లలకి మన నెక్స్ట్ భావితరాలకు తెలియాలి. మన Srimukhalingam అనేది మన రాజధాని అని పిల్లలకే తెలియదు. అది అంత ఈ తెలియజెప్పే క్రమంలోనే చాలామంది మేధావులు మళ్ళీ ఒక ముందు అడుగేయడం, ఒక ప్రయత్నం వేయడము, ఎంతోమంది మనకి సహకరించడం, మీ బాటి వాళ్ళు వచ్చి దీన్ని ఎంతో దూరం తీసుకెళ్ళడం, ఇన్ని జరిగినాయి. ఈ పరిణామాల్లోన భవిష్యత్తులోన ఈ శ్రీముఖలింగంకి మహత్తరమైన ఒక దశ వస్తుందని ఆశిద్దాం.
సార్ మీరు చెప్పండి, బాలియాత్రకు సంబంధించి బాలకృష్ణ గారు ఒక అంటే రిటైర్డ్ ఐపీఎస్ చాలా బాగా వివరించారు, ఈ జనరేషన్కి చాలా అర్థమైనట్టుగా. సో మీరు చెప్పండి, అసలు బాలియాత్రకు సంబంధించి మీరేం చెప్తారు, ఇప్పుడున్న జనరేషన్కి తెలియాల్సిన అవసరం ఉంది అంటారు?
డెఫినెట్గా ఏంటంటే ఏ మతమైనా, ఏ కులమైనా, ఏ వర్గమైనా, ఏ ప్రాంతమైనా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మరుగున పడ్డ చరిత్రని తెలుసుకొని ఆ యొక్క సాంప్రదాయాన్ని, సంస్కృతిని మళ్ళీ పునఃప్రారంభించి ఆ సాంప్రదాయాన్ని కొనసాగించాల్సిన బాధ్యత ప్రతి జాతిపైన, ప్రతి ప్రాంతవాసులపైన ఉన్నది. ఎందుకంటే ఇవాళ హిందుత్వం ఇన్ని మతాలు ఉన్నాయి, ఎవరి మత ఆచారం వాళ్ళు పాటిస్తున్నారు. ఇది ఏంటంటే ఈ యొక్క ప్రాంత ఆచారం, అంటే ప్రాంతం అంటే కళింగ దేశం యొక్క ప్రాంత ఆచారం ఇది. ఏంటంటే ఇవాళ బాలియాత్ర మనం చూస్తే బాలి అనేది ఎక్కడుంది? సముద్రకు అవతల ఇండోనేషియా దీవులు అలా ఉంది. అంటే ఇక్కడ నుంచి నౌకాయానం చేసి ఇండోనేషియా, సింగపూరు అలాంటి పట్టణాలు వెళ్ళి బాలి అనే ప్రదేశం కూడా అక్కడి నుంచి వ్యాపారాలు చేసి వచ్చినటువంటి ఈ ప్రాంతం వాళ్ళు. అప్పట్లో ఏంటంటే ఎప్పుడు ఎవరు ఎంతమంది ఏ కుటుంబాల నుంచి వెళ్తున్నారో, ఎంతమంది మళ్ళీ ఒడ్డుకు చేరుతున్నారు, కొంతమంది ఇవాళ ఏమంటున్నారంటే కళింగ అది శ్రీముఖలింగంలో బాలియాత్ర ఏంటి, శ్రీముఖలింగంలో నౌకలు బయలుదేరడం ఏంటి అంటారు. యాక్చువల్గా శ్రీముఖలింగం నుంచి నౌకలు బయలుదేరలేదు. నౌకలు అనేవి ఏంటంటే పెద్ద ఓడలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చిలక సరస్సు దగ్గర బయలుదేరేవి వర్తకానికి. కానీ చిలక సరస్సుకి చేరవేయడానికి నాగావళి, వంశధార ఇలాంటి నదుల ద్వారా, బాహుదా నది ఇలాంటి నదుల ద్వారా ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు చిన్న చిన్న పడవల్లో సరుకులు వేసుకుంటూ కళింగపట్నం రేవుకు చేరి అక్కడి చిలకా లేక్కి చేరేవాళ్ళు. ఇది వాస్తవం. ఇది కాకపోతే చాలామంది ఇప్పుడు పిల్లలు చెప్పినా పెద్దవాళ్ళు చెప్పినా అది నౌకలు ఏంటి, ఏట్లో నౌకలు నడవడం ఏంటి, అది కాదు. కానీ ఇక్కడి నుంచి బయలుదేరే వాళ్ళు కాబట్టి వాళ్ళకి వీడ్కోలు చెప్పడానికి ఈ సాంప్రదాయం ఉండేది. అంటే తిరిగి మీరు క్షేమంగా వ్యాపారం చేసుకొని మళ్ళీ నౌకల్లో వచ్చి మనకి మిగులు అయితే ఉన్నాయో ఆహారం కానీ ఇంకేవో కానీ వాణిజ్యపరంగా కానీ బట్టలు కానీ నూలు కానీ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా అక్కడ బాలి, ఇండోనేషియా, సింగపూర్ అలాంటి వాళ్ళకి సప్లై చేసి అక్కడ నుంచి మనకి కావాల్సిన వస్తువుల్ని మళ్ళీ తిరిగి పట్టుకుని వచ్చేప్పుడు వాళ్ళకి ఎటువంటి అవాంతరాలు జరిగాయో, ఎటువంటి ప్రమాదాలు జరిగాయో, ఆ ప్రమాదాల ద్వారా ఎలా కొంతమంది ప్రాణాలు కోల్పోవడం, సో వాళ్ళకి కొంత మనం ఏంటంటే ఈ దీపం ద్వారా ప్రతిదానికి కూడా అగ్ని అనేది మూలం, ప్రతిదానికి కూడా అంటే దేన్నైనా దహించగలదు, దేన్నైనా సహించగలదు. సో ఎలాంటి అగ్ని ద్వారా ఒక దీపం ద్వారా వాళ్ళకి మళ్ళీ ఆ వీడ్కోలో
వాళ్ళని గుర్తు చేసి
తర్పణనో లేకపోతే ఏదో ఒకటి గుర్తు చేసేటట్టు అలాంటి సాంప్రదాయము ఈ ప్రాంతంలో ఉండేది. కాబట్టి ఈ ప్రాంతంలో అప్పట్లో బాలియాత్ర ఘనంగా జరిగేది. కాకపోతే పెద్దవారు చెప్పినట్టు ఏంటంటే ఈ కళింగ దేశం అనేది, కళింగ ప్రాంతం అనేది, ఈ రాజధాని ఇక్కడి నుంచి మీకు పక్కనే మనకి ఉన్నటువంటి ఈ ప్రాంతం ఏదైతే ఉందో మనం ఇవాళ దీపాలు వదిలాం. ఆ దీపాలు వదిలినట్టు కింద కొంచెం వెళ్తే నగరి కటకం, ఆ ఊరి పేరు నగరి కటకం. ఈ కటకం కాస్త వెళ్ళి కటక్ అయిపోయింది అక్కడ. సో ఈ రాజధాని అనేది కటక్గా మారింది. ఆ కటక్లో మహానది ఒడ్డున ఇవాళ భారీ ఎత్తుగా ఒక కమర్షియల్ ఫేర్ అలా జరుగుతుంది. సో అక్కడ కమర్షియల్ ఫేర్ అంటే దాదాపు మేము గత సంవత్సరం అక్కడ విజిట్ చేసాం ఆ బాలియాత్ర కటక్లో. అక్కడ దాదాపుగా 60 ఎకరాల ప్రాంతంలో యాత్ర జరుగుతుంది. అంటే యాత్ర అంటే దీపాలు వదలటం ఇదంతా అయితే దాని ద్వారా ఏంటంటే కమర్షియల్ ఫేర్ ఒక నెల రోజుల పాటు అక్కడ సాగుతుంది. అంటే దాన్ని ఏంటంటే అసలు దీని యొక్క హిస్టరీ ఏంటి, అసలు ఎలా జరుగుతుంది అని తెలుసుకోవడం కోసం మేము ఒక కమిటీగా గత సంవత్సరం వెళ్ళాం. సో వివరాలు వాళ్ళ దగ్గర తెలుసుకున్నాం. అయితే ఇప్పుడు ఏంటంటే ఈ ప్రాంతంలో ఎప్పుడో మరుగున పడినటువంటి ఈ యొక్క సాంప్రదాయాన్ని కొనసాగించడం కోసం ప్రయత్నం చేస్తూ భావితరాలకి మన యొక్క సంస్కృతి సాంప్రదాయాల్ని కొనసాగించాలి. ఇవాళ ఒక కుటుంబంలో ఉన్నారంటే పెద్దవారు చనిపోతే వాళ్ళకి తర్పణ ఇవ్వడం, లేకపోతే తిథులు తద్దినాలు చేయడం, పిండాలు పెట్టడం అలాంటి కార్యక్రమాలు చేస్తారు. ఆ చేసేటప్పుడు ఏంటంటే ముందు 3 తరాలు, 4 తరాలు, 7 తరాలు వాళ్ళకి సంతర్పణ చేస్తారు. సో ఇప్పుడు ఏంటంటే ఎవరు ఏ తరం వాళ్ళు ఇంతమంది ఈ ప్రాంతంలో ఉన్నారు, ఎవరు ఎప్పుడు ఏమయ్యారో తెలియదు. సో ఈ అవకాశం ద్వారా మీ యొక్క కుటుంబాలు, మీ యొక్క అంటే తెగలు వాళ్ళకి ఏంటంటే ఆ పూర్వీకుల యొక్క ఆత్మశాంతి కోసం ఈ దీపం ద్వారా జరుగుతుందని ఒక నమ్మకం.
సో ఇది ఏ ఒక్క వర్గానికి సంబంధించింది కాదు,
వర్గం అనే సాంప్రదాయం ఏంటంటే ప్రాంతాన్ని బట్టే ఉంటుంది కానీ వర్గానికి సంబంధించి కాదమ్మా. ఎవరు కొంతమంది ఏంటంటే చెప్పుకుంటారు, అంటే ఆ పేరుని బట్టి ఏదో అనుకోకుండా అదే కళింగ అనే పేరుతో కాళింగ కులం ఉందని దాన్ని అంటగట్టడం అట్లా అంటారు. కానీ బట్ ఏంటంటే బేసికల్గా ఏదో ఒక రీజన్ లేకపోతే కళింగ నుంచి కాళింగ అనేది రాదు. డెఫినెట్గా ఏదో ఒక రిలేషన్ ఉంటుంది. బట్ ఏంటంటే అదే కళింగ అనేది ఇంకా కొన్ని కులాలకు కూడా ముందు తగిలించి ఉన్నాయి. సో అంటే ఏంటంటే బేసికల్గా చెప్పాలంటే ప్రాంతం, ఈ యొక్క ప్రాంతం యొక్క సాంప్రదాయం కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరం కూడా దాన్ని కొనసాగించాలి మన యొక్క ముందు తరాలకి. అంటే ఇప్పుడు మేము ఉన్నాం, గత సంవత్సరం వరకు మాకే తెలియదు. నిజం చెప్పాలంటే 2008వ సంవత్సరంలో నేను తంజావూరు వెళ్ళినప్పుడు తంజావూరులో ఒక పెద్ద లైబ్రరీ ఉందని తెలుసుకొని నేను ఆ తంజావూరు గుడి దర్శనం అయిన తర్వాత తంజావూరు లైబ్రరీలో దాదాపు ఒక 2.5 గంటలు నేను ఉన్నాను. అంటే ఎలాంటి కలెక్షన్ ఇక్కడ ఉందన్న ఉద్దేశంతో. అందులో ఏంటంటే స్వయాన నేను చదివిన పుస్తకం అది. ఇవాళ కొంతమంది చెప్తున్నారు తంజావూరులో ఉవాంగ్సు ఉంగాంగ్సు అని కొంతమంది చెప్తున్నారు. వాళ్ళు ఎవరు చదవలేదు, ఎవరో చెప్పింది కాపీ కొట్టి చెప్పడం తప్ప. స్వయాన నేను చదివాను ఆ పుస్తకాన్ని. ఆ పుస్తకం అయితే తేవడానికి నేను ప్రయత్నం చేస్తాను. కాకపోతే పుస్తకం అంటూ చరిత్ర అంటూ చెప్తే ఇవాళ కాలం ఎలా ఉందంటే దాన్ని కాపీ పేస్టులు చేసి ఓ నేనే చేశాను, నేనే ప్రారంభించాను చెప్పే వాళ్ళు చాలా మనుషులు ఇవాళ ఉన్నారు సమాజంలో. సో ఏంటంటే అది వాళ్ళ యొక్క అవివేకం. నిజంగా వాళ్ళకి ఏమైనా అలా చెప్పేవాళ్ళు ఎవరుంటే ఆ పుస్తకాన్ని తీసుకొని తెమ్మనండి, అర్థమైందా? సో ఇదేంటంటే దీనికి ఒక చరిత్ర ఉంది, అంటే వేల నాటి చరిత్ర ఉంది. ఆ వేల నాటి చరిత్రలో ఈ ప్రాంతం యొక్క ఈ వంశాలు, ఈ యొక్క ఈ కులాలు, లేకపోతే అప్పుడు ఈ వేల సంవత్సరాల అప్పుడు కులాలు జాతులు అని ఏం లేవమ్మా అంతే. ఓకే, ఇప్పుడిప్పుడు పుట్టుకొచ్చాయి ఇవి. ఆధునిక దీనితో సమాజంలో వచ్చేటప్పుడు కులాలు, వర్గాలు, రిజర్వేషన్లని, రాజకీయాలని ఇవన్నీ వచ్చాయి.
సో ఇది ఒక ప్రాంతీయ.
సో ఒక ప్రాంతీయ సాంప్రదాయం కాబట్టి ఏంటంటే ఎలాంటి అపోహలొద్దు. ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఈ యొక్క బాలియాత్రను జరుపుకోవాలి, పాల్గొవాలి. వారి యొక్క పితృదేవతలకు కానీ, లేకపోతే ఎవరికి కానీ, లేకపోతే మన జాతి అంటే ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరి జాతి వాళ్ళ పూర్వీకుల్ని స్మరించుకుంటూ ఆ దీపం ఈ వంశధార నదిలో వదిలితే డెఫినెట్గా మనకి మంచిగా జరుగుతుంది నమ్మకాన్ని మళ్ళీ నిలబెట్టడం కోసం. ఇప్పుడు ఈ ప్రాంతం చూస్తే అన్ని వనరులు ఉన్నాయి. అంటే నిజం చెప్పాలంటే అశోకుడు అంతటి వాడు ఈ ప్రాంతాన్ని జయించాలని 2 సార్లు ప్రయత్నించి 2 సార్లు విఫలమై పరిగెత్తి మళ్ళీ మూడోసారి దొంగచాటుగా దెబ్బ కొట్టి ఈ ప్రాంతాన్ని కైవసం చేసుకున్నాడు. కొన్ని లక్షల మంది ప్రాణాలను తీసుకున్నాడు. కానీ ఈ ప్రాంతం ఎంత గొప్పదంటే ఇంత ధనిక ప్రాంతం అయినటువంటి కళింగ దేశం ఓకే, ఆయన వనరులు తీసుకెళ్లాడా, డబ్బు తీసుకెళ్లాడా, ధనం తీసుకెళ్లాడా, వజ్రాలు తీసుకెళ్లాడు. కానీ ఎంతో మంది అసూలు పాలవడానికి ఆయన కారకుడయ్యాడు. కాబట్టి ఈ ప్రాంతం ఎంత గొప్పదంటే ఆయన ఎంత క్రూరత్వమైన మనస్తత్వాన్ని ఒక సాత్వికుడిగా మార్చడానికి, బౌద్ధుడిగా మారడానికి కారణమైనటువంటి ఇంత ప్రాంతం ఏంటంటే మేబీ వనరులు కోల్పోవచ్చు ఆయన చేసిన దండయాత్ర వల్ల, మనల్ని చేసిన ఊచకోతల వల్ల. కానీ ఆయనకి మొత్తం అంతటి అశోక చక్రవర్తి, ఆ చక్రవర్తికి కనువిప్పు కలిగించినటువంటి ప్రాంతం ఇది. సో ఇంతటి చరిత్ర ఉన్నటువంటి మన ప్రాంతంలో ఇంతటి చరిత్ర ఉన్నటువంటి మన బాలియాత్రని మనం కొనసాగించడం ప్రతి ఒక్కరి ధర్మం. అలాగే ఈ స్వామివారిని సంకల్పం చేసుకొని గత సంవత్సరం ప్రారంభించడం జరిగింది. కొన్ని వేల మంది భక్తులు, అంటే చెప్పాలంటే గత సంవత్సరం ప్రారంభించినప్పుడు ఒక 100 మంది 200 మంది వస్తారేమో అని అనుకున్న ఈ యొక్క యాత్ర గత సంవత్సరమే కొన్ని వేల మంది అనూహ్యంగా ఇక్కడ రావడం జరిగింది. అదే దాని సాంప్రదాయాన్ని మనం ప్రతి సంవత్సరం తరతరాలుగా తరతరాలుగా ముందు తరాలకు అందిస్తూ ఇక్కడ కొనసాగించాలనే ఒక గట్టి సంకల్పంతో చాలామంది మనలాంటి వాళ్ళు అనుకున్నారు కాబట్టి, ఆ భగవంతుడు సహకరించారు కాబట్టి ఈ యాత్రను కొనసాగిస్తారనే నమ్మకంతో ముందు ముందు ఇంకా బాగా చేయగలం. ఇవాళ ఈ సంవత్సరం ఏంటంటే అదృష్టం ఏంటంటే చాలా కొన్ని సాంప్రదాయ యాత్రలు కానీ కార్యక్రమాలు కానీ రాష్ట్ర పండుగ లేకపోతే జాతీయ పండుగ గుర్తించమని చాలామంది కొట్లాడతారు. ఇక్కడ ఏంటంటే రాష్ట్ర పండుగ అధిక జాతీయ పండుగ అవసరం లేదు. రెండవ సంవత్సరమే రాష్ట్ర ప్రభుత్వం జిల్లా యంత్రాంగం మొత్తం ఇక్కడ దగ్గరకు వచ్చి యుద్ధ ప్రాతిపదికన ఒక్క 2 రోజులు అంటే 24 గంటల వ్యవధిలో అన్ని యంత్రాంగాలు, నిజం చెప్పాలంటే జిల్లాలో ఉన్న అన్ని యంత్రాంగాలు, అటు రహదారి శాఖ, ఎలక్ట్రిసిటీ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, what not, ఇవాళ మూడు అంటే ఒక్క రోజులో ఇంత పెద్ద కార్యక్రమం, ఇంత పెద్ద ఏర్పాట్లు చేశారంటే నిజంగా ఈ ప్రభుత్వానికైతే మనం అందరం కూడా ధన్యవాదాలు తెలపాలి. అంటే ఇక్కడ ఏంటి గొప్పగా చెప్పుకోవాల్సింది ఏంటంటే స్థానికులు కులాలకు అతీతంగా జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క ఎమ్మెల్యే దీని మీద స్పందించి, ఇవాళ మీరు చూస్తే ప్రతి ఒక్కరు రాజకీయ పార్టీలకు అతీతంగా, నేను ఆ పార్టీ ఈ పార్టీ అని లేదు, మాజీలు ఇప్పుడు ఉన్నవాళ్ళు తాజాలు అందరూ కూడా, అంటే కులాలు ఇక్కడ తేడా ఉంది, అన్ని కులాల వాళ్ళు వచ్చారు. అంటే ఆ సాంప్రదాయం ఎవరో మన పూర్వీకుల సాంప్రదాయం కొనసాగించాలి, ప్రతి కులంలో వాడికి ఉంటుంది. కాబట్టి ఏంటంటే అలా కులాలకి అంటగట్టవద్దు. ఈ బాలియాత్రని ఈ ప్రాంతం వాసులు అందరం కొనసాగిద్దాం, ఆ యొక్క స్వామి యొక్క కృపకు పాత్రలు అవుదాం అనే యొక్క నమ్మకంతో ఈ యొక్క కార్యక్రమానికి కష్ట నష్టాలు ఓర్చి ముందుకెళ్తున్నాం. అలాగే ప్రతి ఒక్కరూ సహకరించినటువంటి ప్రతి ఒక్కరూ, ప్రత్యేకంగా గ్రామస్తులు, గ్రామ నాయకులు, అలాగే పురోహితులు, ప్రతి ఒక్కరు కూడా ఒకే ఉద్దేశంతో మనకైనా ముందుకెళ్తే ఇది రాను రాను అంటే రెండవ సంవత్సరమే రాష్ట్ర ప్రభుత్వంతో ప్రభుత్వ లాంఛనాలతో నిజం చెప్తాం కదా, అలా జరిపించుకున్నాం అంటే ఇక ముందు ముందు ఎలా ఉంటుంది అనేది మనం గ్రహించాలి. దానికి తగ్గట్టుగా ఎక్కడ ఎటువంటి రాజకీయాలు ఉన్నా ఈ యొక్క కార్యక్రమాన్ని మాత్రం ఒకే మాటతో ఒకే తాటిపైకి వచ్చి ముందుకు తీసుకెళ్తారని ఈ గ్రామస్తులకి, ఈ ఆలయ కమిటీలకి అందరికీ నేను మనస్ఫూర్తిగా శిరస్సు వంచి నేను నమస్కారం చేస్తున్నాను.
బాలియాత్ర కళింగ వర్గానికి సంబంధించింది అంటున్నారు. అసలు ఈ మూలాలు ఎక్కడెక్కడ ఉన్నాయి?
ఎస్, కళింగ అనేది ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఇక్కడ కళింగపట్నం ఓడరే ఉంది కదండి, సింగుపురం ఉంది కదండి. సింగుపురం నుండి, సింగుపురం ఒకప్పుడు స్టోర్ హౌస్, మన పంటల్ని మన భాగ్యాన్ని అక్కడ స్టోర్ చేసేవాళ్ళు. ఆ స్టోర్ హౌస్ దగ్గర నుంచి మొదలెడితే సింగుపురం కూడా కొన్నాళ్ళు రాజధానిగా ఉంది ఈ ప్రాంతానికి. దంతపురం అని కూడా అంటారు. ఇప్పుడు దంతభుక్తుని కోట కూడా ఉంది. అక్కడ నుంచి ఎక్కడెక్కడికి వెళ్ళారంటే ఇప్పుడు శ్రీలంకలో చూడండి, సింగేలు ఉంటారు. రనిల్ విక్రమ్ సింగే శ్రీలంక అధ్యక్షుడు. సింగుపురం నుంచి వెళ్ళిన కళింగలే రనిల్ విక్రమ్ సింగేలు, శ్రీలంకను పాలిస్తున్న కళింగలు. అలాగే బర్మాలో తెలింగ అనే ఒక తెగ ఉంటుంది. ఇది త్రికళింగ, గంగాడస్ కళింగ, బోడ కళింగ, దక్షిణ కళింగ, మూడు కళింగలు కలిపి త్రికళింగ అంటారు. ఈ త్రికళింగ నుంచే త్రిలింగ అయింది. త్రిలింగ నుంచి Telangana జాతి బర్మాలో ఉంది. అలాగే ఫిలిప్పీన్స్లో ఇప్పుడు మీరు చూస్తే కళింగ యూనివర్సిటీ, కళింగ జాతి, కళింగ ట్రైబ్ అక్కడ ఉంది. అలాగే ఇండోనేషియా బాలి అన్నాం కదండి, మీరు ఒక్కటి మర్చిపోయారు అందరూ. బాలి దీపానికి పేరు ఎలా వచ్చిందో తెలుసా అండి? మహాభారతంలో ఒక కథ ఉంది. దీర్ఘతమసుడు అనే ముని వలన బాలి రాజు సుధిష్ణాదేవి దంపతులకి ఐదుగురు కొడుకులు పుడతారు. అంగ, వంగ, కళింగ, పుండ్ర, సుష్మ. ఈ ఐదుగురు కొడుకుల్లో బాలి కుమారులు ఐదుగురు కదండి. కళింగ అనే కొడుకు పాలించిన రాజ్యం కాబట్టి కళింగ రాజ్యము. ఈ కళింగ రాజ్యానికి ఆ ఇండోనేషియా ద్వీపానికి ఉన్న సంబంధం వలన ఈ బాలిరాజు అంటే వాళ్ళ తాతగారు గౌరవంకి పెట్టుకున్నారనమాట. బాలి అనే పేరు కూడా మన దేశం నుంచే వచ్చింది. బలిరాజు కుమారులే కళింగ. అంగ, వంగ, కళింగ, పుండ్ర, సుష్మ. మనం అంగ, వంగ, కళింగ, కాశ్మీర్ అని చదువుతాం. పూజలు చేసేటప్పుడు సంకల్పం చెప్తాం కదండి, అంగ, వంగ, కళింగ, కాశ్మీర్, కాంబోజా అని జనపదాల కోసం చెప్తారు. అంటే పూజలు చేసినప్పుడు అందరూ కళింగ పదం పలుకుతారు. ఇప్పుడు కళింగ అనడానికి ఏం ప్రాబ్లం వస్తుందండి? ఇక్కడ కులం ఎక్కడ ఉందండి? అది నేను అడుగుతున్నాను. ఇంకా చైనా చూసుకోండి, సింగపూర్ ఎలా పేరు వచ్చిందో తెలుసా అండి మీకు? ఈ సింగపూర్ నుంచి వెళ్ళిన ప్రజలు స్థాపించిన రాజ్యం కాబట్టి అది సింగపూర్ అయింది. సింగపురం, సింగపూర్. మీరు గమనించండి, Sri Lanka, Singapore, Indonesia, Bali, Sumatra, Malaya ఇవన్నీ కూడా కళింగ జాతి వారసత్వం ఉన్నటువంటి సౌత్ ఈస్ట్ ఏషియాలన్నీ ప్రతి చోట కూడా కళింగ వారసత్వం ఉంది. మీకు ఒక్క చిన్న కథ చెప్తాను నేను. ఫిలిప్పీన్స్లో మా ప్రొఫెసర్ ఒకసారి వెళ్ళారు. ఫిలిప్పీన్స్లో ఆయన బాగులేకపోతే హాస్పిటల్లో ఉంటే నర్సు అడిగిందంట, సార్ మీరు ఎవరు సార్ అనేసి. మేము కళింగ అని చెప్పారంట. చెప్పంగానే సార్ మేము కూడా కళింగ, మా దేశంలో పెద్ద యూనివర్సిటీ ఉంది సార్, ఒక ప్రాంతమే ఉంది సార్ అని చెప్పి ఎంతో ఆదరంగా చేశారు, సేవ చేశారంట. అంటే కళింగ అంత అటాచ్మెంట్ ఉంది ఒక ఫిలిప్పీన్స్కి, ఒక బాలీకి. ఇట్లా ఈ సౌత్ ఈస్ట్ ఏషియా కంట్రీస్ మొత్తాన్ని సుసంపన్నం చేసింది కళింగ, కళింగ జాతి. కాబట్టి ఈ దీని తాలూకు ప్రభావం అంటే ఏ కులానికి అంటగట్టొద్దండి. ఇది ఒక జాతి, ఇది ఒక ప్రాంతం. ఇది ఉత్తర కళింగ అటు ఉండిపోయింది, దక్షిణ కళింగ Andhra Pradesh లో కావడం వల్ల ఆంధ్రము అనేది కళింగ మీద రుద్దపడింది. కాబట్టి మనం కొంత మూలాలు మర్చిపోయాం, మన చరిత్ర మర్చిపోయాం. మన చరిత్రని ఎప్పుడైతే తెలుసుకుంటామో, మన సంస్కృతిని ఎప్పుడైతే తెలుసుకుంటామో అప్పుడే ప్రజల్లో ఒక చైతన్యం వస్తుంది, ఒక సాంస్కృతిక పునరుజ్జీవనం వస్తుంది. ఆ దిశగా నడిపించాలని చెప్పేసి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం.